అందరూ కనిపిస్తారు.
ప్రార్థన, పాటలు, కానుక, వాక్యం వినుట, బోధ వినుట, ఇంటికి పోవుట.
ధనవంతుడు దూరము నుండి లాజరును చూచి.
ప్రపంచ క్రైస్తవులండి. ప్రార్థన కూడా వెళ్ళరండి, ప్రార్థనకు రారు, వాక్యాన్ని వినరు. ఏటి మీ పరిస్థితి? ఏటి మీ ధైర్యం ఏంటి? చాలా భయంకరమైన దినాల్లో ఉన్నాం మనం. ఎవరు ఎప్పుడు చావులో పడిపోతారో తెలియదు. అయినా నిర్భరంగా మాకేంట్లే అలా తిరుగుతుంటారు అంతే. ఈ ఆలోచనలు వాళ్ళకు ఉండవు. చనిపోయిన తరువాత సంగతులు వాళ్ళు ఆలోచించరు. చనిపోక ముందు జీవించే జీవితం గురించి ఆలోచన. ఎన్నో ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. ఒక ఊరు వెళితే బట్టలు, బ్రష్, పేస్టు, డబ్బులు, సోపు, అక్కడ ఉండటానికి అవసరమైన వాటన్నిటినీ మనం రెడీ చేసుకొని ట్రైన్ ఎక్కడమో, బస్సు ఎక్కడమో, విమానం ఎక్కడమో వెళ్ళిపోతాం. మరి చావుకు ముందు, చావు తర్వాత నీ ప్రయాణం గురించి ఆలోచించవా? చావు తర్వాత ఏంటి నీ పరిస్థితి? ప్రపంచంలో ఎవ్వరూ ఆలోచించరు.